చుట్టుకుంట సెంటర్లోని మురికిపేట రైతు బజార్లోకి చేరిన వర్షపు నీటిని జేసీబీల సాయంతో కమిషనర్ బయటకు పంపిస్తున్నారు. 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పీకలవాగు పొంగి ప్రవహిస్తోంది. మురికిపేట కాలనీ పల్లంలో ఉండడం వలన ముప్పుకు గురైందని కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. కాలనీ వాసులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆహారం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. జేసీబీల సాయంతో వాగులోని పూడికి తీసి నీటిని బయటకు పంపుతున్నామని చెప్పారు. ఎవరూ ఆందోళన పడాల్సిన పని లేదని, కార్పొరేషన్ వారికి అండగా ఉంటుందని కమిషనర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఇవేమైందంటే గత 3 రోజుల నుంచి కురుస్తున్న హెవీ రెయిన్స్ వలన పైనుంచి నల్లపాడు, ఇప్పుడు ఏటగ్రహారము, ఇటు మన శ్యామల్ నగరు, ఇటు నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఈ మేజర్ డ్రైన్ ద్వారా రావాలి. సో అది హెవీ హెవీ ఫ్లడ్ అయిపోయింది. ఇదేమో రిసీట్ తక్కువ ఉంది, అందుకని ఈ రైతు బజారు తర్వాత ఈ ఏరియా కొంత ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు దాన్ని మనము మొత్తం కూడా అన్ని డ్రైన్స్ కూడా క్లియర్ చేయించుకొని ఆ వాటర్ అంతా కూడా వేరియస్ ఛానల్స్లో డైవర్ట్ చేస్తున్నాం. చేస్తే మేబీ మధ్యాహ్నానికి అదంతా కూడా నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జనాలతో కూడా మొత్తం ఏరియా అంతా తిరిగి ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. 50 ఏళ్ళు వాళ్ళతోటి మాట్లాడాము. భోజనాలు కానీ అట్లా ఏమైనా ఇబ్బంది ఉందంటే ఏం లేదయ్యా, మేము చేసుకుంటున్నాము, మేము భోజనాలు సప్లై చేస్తామమ్మా, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అంటే ఏదో 4-5 ఇల్లు వాళ్ళు చెప్పారు. అయినా కూడా మేము ఒక 200 మందికి భోజనాలు తెప్పించి మధ్యాహ్నం అరేంజ్ చేపిస్తున్నాము.